ప్రతి కథానాయికకు తన పూర్తి స్థాయి ప్రతిభ కనబరించే అవకాశం ఒకటి వస్తుంది. తాము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఎన్నడో ఓ చోట లాక్ కూడా ఫేవర్ అవ్వడంతో అలాంటి ఛాన్స్లు వస్తుంటాయి. అయితే ఆ అవకాశం వచ్చినప్పుడు పట్టుకొని యూజ్ చేసుకోవాలి. అలాంటి గొప్ప అవకాశాన్ని ముందు కాదని ఆ తర్వాత వాడుకుంది the best అనిపించుకుంది మహానటి కీర్తి సురేష్. మలయాళ సినిమాలతో మెప్పిస్తూ వచ్చిన ఆమె తెలుగులో కూడా మంచి ప్రేక్షకాదరణ పొందింది. కీర్తి సురేష్ అనగానే అందరికీ గుర్తొచ్చే సినిమా మహానటి. సావిత్రి జీవిత కథతో తెరకెక్కిన ఈ సినిమా ఆమెను అభిమానించే ప్రతి ఒక్కరి హృదయాలను బరువెక్కేలా చేసింది. అయితే మహానటి ఆఫర్ ముందు వేరొక హీరోయిన్కి వెళ్ళగా ఆ హీరోయిన్ ఎందుకో అది చేయడం కుదరదని చెప్పేసింది. కీర్తి సురేష్ దగ్గరకు ఆ బయోపిక్ కథ వస్తే ముందు ఆమె కూడా సినిమా చేయనని అనేసిందంట. కీర్తి సురేష్ చేయనని చెప్పడానికి మెయిన్ రీజన్ సావిత్రి లాంటి గొప్ప నటి పాత్రలో తను ఇమడగలనా లేదా, ఆమె అభిమానులు ఈ సినిమా ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న డౌట్తో కీర్తి సురేష్ ముందు చేయనని చెప్పిందంట. కానీ నాగ్ అశ్విన్తో పాటు నిర్మాతలు స్వప్న, ప్రియాంకల ప్రోత్సాహంతో ఆ సినిమా చేశానని రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పింది కీర్తి సురేష్. మహానటి సినిమాకు తను పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానా లేదా అన్న డౌట్తోనే ఆ సినిమాను కాదన్నా, కానీ దర్శక నిర్మాతలు చాలా నమ్మకంగా ఉండడంతో సినిమా చేశా. కానీ ఆ సినిమా తనకు ఎన్నో అద్భుతమైన మధురానుభూతులు అందించిందని అంటుంది కీర్తి సురేష్. ఆ సినిమాతోనే కీర్తి సురేష్కి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఒకవేళ కీర్తి సురేష్ మహానటి మిస్ అయ్యి ఉంటే మాత్రం ఒక గొప్ప సినిమా ఛాన్స్ మిస్ అయ్యి ఉండేది.